జెమ్ అండ్ జ్యువెలరీ షోకి మళ్ళీ వెళ్ళానండి. చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి, welcome to Shilpa thoughts. మన ఛానల్లో already gem and jewellery show మీద ఒక వీడియో చేసి పెట్టాను. అది ఎవరైనా మిస్ అయితే కింద నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇదైతే మార్కెట్ హాల్ అండి, అక్కడే జరుగుతూ ఉంటుంది జెమ్ అండ్ జ్యువెలరీ షో. మొన్న ఫ్రైడే నుంచి సండే వరకు జరిగిందనమాట. మేమైతే సండే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇక్కడికి వచ్చేసాము మార్కెట్ హాల్ దగ్గరికి. రాగానే ఒక టికెట్ అయితే తీసుకోవాలండి, ఎయిట్ డాలర్స్ ఈచ్ అనమాట. నాకైతే ఫ్రీ టికెట్ ఉంది. అది ఎలా వచ్చిందో కూడా మీకు లాస్ట్ వరకు వీడియో చూడండి, నేను చెప్తాను. అందరూ కూడా ఫ్రీ టికెట్ తీసుకోవచ్చు చెప్పాలంటే. ఇక్కడ రాగానే పర్ల్స్ దగ్గరికి వెళ్ళిపోయాను. నాకు పర్ల్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందులో రకరకాలు ఉన్నాయి. ఇక్కడికి మన ఇండియన్స్తో పాటు ఇక్కడ వాళ్ళు కూడా చాలామందే వచ్చారు. కాకపోతే మన ఇండియన్సే నైంటీ పర్సెంట్ వచ్చారనమాట. టెన్ పర్సెంట్ అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు, అదర్ కంట్రీస్ వాళ్ళు వచ్చారు. అండ్ ఇక్కడైతే చూసారా బీడ్స్ అనమాట, చాలా బాగున్నాయి. మల్టీ కలర్ అనమాట, రకరకాలు ఉన్నాయి. అక్కడక్కడ ప్రైస్ కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మార్కెట్ హాల్ అనేది ఎలా ఉంటుందండి, పెద్ద హాల్లో ఇలాగ లైన్ బై లైన్ ఉంటాయన్నమాట. రోస్ ఉండి పక్క పక్కనే షాప్స్ ఉంటాయి. ఇందులో తక్కువ కాస్ట్వి ఉంటాయి, అంటే వన్ డాలరు టూ డాలర్స్కి వచ్చేవి ఉంటాయి. అలా అని ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయండి. Thousand dollars, two thousand dollars అలా ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ పర్ల్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఒకసారి అయితే మొత్తం అన్నీ చూసుకొని వెళ్దామని చూస్తున్నాను అన్నమాట. ఇక్కడ బార్గెన్ కూడా చేయొచ్చండి కొన్ని షాప్స్ దగ్గర. కొన్ని షాప్స్ దగ్గర డైరెక్ట్గా బేరం ఆడకూడదని కూడా పెట్టారు తెలుగులో మన దేశీస్ కోసం. అది కూడా బోర్డు చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడైతే చూసారా రకరకాల బీడ్స్ ఇవి. ఈ బీడ్స్ కానీ ఈ పర్ల్స్ ఇవన్నీ కానీ ఎక్కువ మెరుస్తూ ఉంటాయి కదా, అవి తక్కువ కాస్ట్కి వచ్చేస్తూ ఉంటాయి. ఇవైతే ఫైవ్ డాలర్స్కి పెట్టారు, చూసారు కదా మీరు. తక్కువ మెరిసి బాగుంటాయి, అందంగా నైస్గా ఉంటాయి కదా, అవైతే ఎక్కువ కాస్ట్ ఉంటాయండి. థౌజండ్ డాలర్స్ అలా ఉంటాయి బేసిక్గా. ఇక్కడ చూసారా ఇవన్నీ మనకి ఇంట్లో డెకరేటివ్ పర్పస్ అనమాట. చాలామంది ఇవి కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళకి ఇవంటే ఇష్టం అనుకుంటా, సో ఇవన్నీ కూడా పర్చేజ్ చేస్తున్నారు. ఇలాంటి షాప్ ఒకటి చూపిస్తాను మధ్యలో ఒకటి, అదైతే చాలా బాగుందనమాట, అల్టిమేట్. ఇక్కడ బీడ్స్ విడిగా కూడా అమ్ముతున్నారు చూసారా. విడివిడిగా కూడా తీసుకొని చాలామంది మధ్యలో గోల్డ్ వేసుకొని చక్కగా చేయించుకుంటూ ఉంటారు. గోల్డ్ వేయించుకొని చేయించుకునే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రజెంట్ గోల్డ్ కూడా చాలా కాస్ట్ ఉంది కదా, కొంచెం తెలిసిన వాళ్ళతో అయితే చేయించుకుంటే మంచిది. ఇక్కడ అన్ని పెబుల్స్ అండి, స్టోన్స్ ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఇంట్లో ఒక బౌల్ లాంటిది పెట్టుకొని ఇవన్నీ వేసుకొని చక్కగా డెకరేట్ డెకరేషన్ పర్పస్ ఉంచుకుంటే చాలా బాగుంటాయి అసలు. ఇవన్నీ కూడా చాలామంది పర్చేజ్ చేస్తున్నారు. ఇవన్నీ ఎయిట్ డాలర్స్ అలా చెప్పారండి. ఇదైతే తీసుకున్నాము మేము.
పింక్ కలర్ లవ్ సింబల్ అనమాట. అదైతే తీసుకున్నాము. ఎయిట్ డాలర్స్ చెప్పారు. ఇక్కడ అన్ని ఎలిఫెంట్స్, క్రోకోడైల్స్ ఇవన్నీ చెక్ ఉన్నాయి చూసారా. ఇవంతా స్టోన్ మెటీరియల్ అనమాట. బేర్ కూడా ఉంది చూసారు కదా అక్కడ. ఇక్కడంతా ఫ్యాన్సీ మెటీరియల్ అండి. ఫ్యాన్సీ స్టోర్స్లో ఉంటాయి కదా మనకి ఇండియాలో, అలాంటి మెటీరియల్ అనమాట. ఇండియాలో ఉన్నప్పుడు తీసుకుంటే బెస్ట్ ఇలాంటివన్నీ. ఇక్కడ చాలా కాస్ట్ చెప్తున్నారు, థర్టీ ఫైవ్ డాలర్స్ అలా ఉంటున్నాయి అన్నమాట. ఇది చెప్పటం లేదు, నేను ఒక one gram gold bangles set చూశాను. అది thirty five grams thirty five dollars చెప్తున్నారు. ఇండియాలో అయితే మహా అయితే అది ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్కి అలా వచ్చేస్తుంది. అంత కాస్ట్ చెప్తున్నారనమాట ఇక్కడ. ఇక్కడ అన్ని ఇయర్ రింగ్ సెక్షను చాలా బాగుంది అసలు. మొత్తం అంతా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదంతా ఫ్యాన్సీ మెటీరియల్. నెక్ పీసెస్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు, పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ లో కాస్ట్ బీడ్స్ అన్నమాట. చాలా దగ్గర లో కాస్ట్ బీడ్స్ ఉన్నాయి, చాలా దగ్గర మనకి హై కాస్ట్ మెటీరియల్ ఉంది. ఇవన్నీ లో కాస్ట్ మెటీరియలే అన్నమాట. చాలామంది ఇవి కూడా తీసుకుంటున్నారండి. ఇక్కడంతా మళ్ళీ మన వన్ గ్రామ్ గోల్డ్ అలాగా మన ఇండియాలో ఉంటాయి కదా. ఇవిగోండి ఇక్కడ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను కదా, ఇక్కడే నేను చూసింది. బ్యాంగిల్స్ మాత్రం థర్టీ ఫైవ్ డాలర్స్ చెప్తున్నారు టూ సెట్. సో మనకి ఏమైనా కావాలనుకుంటే ఇండియా నుంచి తెచ్చుకోవడం మేలండి, మీకు ఎవరికైనా కావాలనుకుంటే. ఇక్కడంతా ఫ్యాన్సీ స్టోర్లో ఏ మెటీరియల్ ఉంటుందో అవన్నీ ఉన్నాయి. క్లిప్స్, ప్లక్కర్స్, బ్యాండ్స్ అలా అన్నమాట. చిన్నపిల్లలకు కూడా హెయిర్ క్లిప్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ క్లిప్స్ చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. అసలు పిల్లలకి ఎంత బాగుంటాయో ఇవి. బర్త్డేస్కి, పార్టీస్కి పెట్టడానికి చాలా బాగుంటాయండి. అసలు నేనైతే కాస్ట్ చూడలేదు, కొనేలా అయితేనే కాస్ట్ చూస్తున్నాను అనమాట. చాలా దగ్గర నేను అడగలేదు, ఎందుకు డిస్టర్బ్ చేయడము అన్నట్టు. ఇక్కడైతే చూసారా, ఇవైతే ఒరిజినల్ అండి. లాస్ట్ టైం ఇక్కడే చూపించాను మీకు, లాస్ట్ టైం వీడియోలో ఉంటుంది. ఈ మల్టీ కలర్ బీడ్స్ తీసుకుందామని అనుకున్నాను, గుర్తుందా మీకు? ఈసారి కూడా అవ్వలేదనమాట, తీసుకోలేదు. నాకు తెలియకుండా ఎందుకులే తీసుకోవడం అని నేనైతే తీసుకోలేదండి. ఇదిగో ఈ సెట్టే. ఇదైతే నేను మంగత్రేలో తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాను. అసలు నేనైతే కొన్ని పర్ల్స్ అయితే పర్చేజ్ చేశాను. ఒకసారి ఇండియాలో చెక్ చేస్తాను. ఇండియాలో కనుక అవి మంచివే అన్నారంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ పర్చేజ్ చేద్దాం అనుకుంటున్నాను. మనకు తెలియకుండా అయితే మాత్రం అస్సలు తీసుకోకూడదండి, ఎందుకంటే మోసం కూడా చేస్తారు, చెప్పలేం కదా. ఈ సెక్షన్ అయితే చాలా బాగా నచ్చిందండి. రకరకాల కలర్స్తో చాలా బాగుంది చూడండి. పర్ల్స్ అన్నమాట ఇవన్నీను. ఇవన్నీ కొంచెం లో కాస్ట్వే అన్నమాట, ఇవేమీ హై కాస్ట్ ఏం కాదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా చెప్పారు. మనం చూసుకోవాలి అంతే. తర్వాత మనం గోల్డ్ వేసాక అవి పాడైపోతే అది వేస్ట్ కదా మనకి. సో ముందే చూసుకొని మంచిగా ఒక ప్లాన్ అంటూ చేసుకొని రావాలి ఇలాంటి షోస్కి వచ్చినప్పుడు. అప్పుడే కరెక్ట్గా మనం పర్చేస్ చేయగలం అనమాట. నేను కూడా ఎమరాల్డ్స్ తీసుకుందామని ఫస్ట్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను.
కానీ తీసుకోలేదండి. నెక్స్ట్ టైం తీసుకుంటాను. కొంచెం దాని మీద నేను రీసెర్చ్ చేయాలి. నేనైతే సడన్గా వచ్చేసానండి షోకి అయితే మాత్రం. అందు గురించి నాకు అయితే ముందు ప్లాన్ ఏం లేదు. కానీ నా దగ్గర ఒక ఫ్రీ టికెట్ ఉందనమాట. అది ఎలా వచ్చిందో కూడా చెప్తాను వినండి. ఇక్కడ మనము తీసుకుంటూ ఉంటాం కదా, ఏమైనా పర్చేజ్ చేసినప్పుడు వాళ్ళని టికెట్స్ అడగాలి. నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ అవి వర్క్ అవుతాయి అనమాట. నేను లాస్ట్ టైం వచ్చాను కదా, అప్పుడు వాళ్ళని అడిగాము, వేరే ఫ్రెండ్ చెప్తే వాళ్ళైతే ఇచ్చారు. దాన్ని పట్టుకొని నేను వచ్చానమాట. నా ఫ్రెండ్ అయితే పే చేశారు ఎయిట్ డాలర్స్ ఎంట్రన్స్ టికెట్. చూసారా, దూరంగా బోర్డు మీద బేరం ఆడకూడదని రాశారు, మన వాళ్ళ గురించి అన్నమాట అది. ఇక్కడ భలే తమాషాగా అనిపించింది నాకైతే. ఇక్కడ ఎక్కువ పేరెంట్స్ వచ్చారండి, పెద్దవాళ్ళు ఎక్కువ వచ్చారనమాట. ఈ సీజన్లో ఎక్కువ పెద్దవాళ్ళు వస్తూ ఉంటారంట. సో మన ఇండియన్సే వాళ్ళ పేరెంట్స్ని అది తీసుకొని వచ్చారనమాట. అండ్ ఇక్కడ టికెట్స్ కావాలంటే ముందే ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి, తక్కువ కూడా దొరుకుతాయంట. అండ్ తాజ్మహల్ అనే స్టోర్ ఉంటుంది కదా, ఆ స్టోర్ వాళ్ళు అయితే ఫ్రీ టికెట్స్ ఇస్తూ ఉంటారంట వాళ్ళకి మనం మెయిల్ కానీ చేసినట్టయితే. అది నాకు తర్వాత తెలిసిందనమాట. మనము అలా ఫ్రీ టికెట్ తెచ్చుకుంటే చక్కగా షాపింగ్ చేసిన ఎంజాయ్మెంట్ ఉంటుంది. మనం మనీ పెట్టుకొని వచ్చి విండో షాపింగ్ చేస్తే వేస్ట్ కదండి అది. సో నాకైతే వర్త్ అనిపించింది అనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా ప్రైస్ పెట్టే వచ్చాను ఎయిట్ డాలర్స్. కానీ నెక్స్ట్ టైంకి ఫ్రీ టికెట్స్ తెచ్చుకున్నాను. ఇప్పుడు కూడా నేను వాళ్ళని అడిగి ఫ్రీ టికెట్స్ తెచ్చుకున్నాను. నేను పర్ల్స్ పర్చేజ్ చేశాను కదా, ఆ షాప్లో అడిగాను అనమాట. మేమైతే టూ అవర్స్ తిరిగేసి వచ్చేసాం. కానీ చాలామంది ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండిపోతారండి ఇవన్నీ కొనటం కోసం, చూడటం కోసము. ఇక్కడ చూసారా, ఇవి లాస్ట్ షాప్లో అయితే కొంచెం తక్కువ కాస్ట్వే ఉన్నాయి. ఇక్కడంతా స్టోన్ మెటీరియల్ అండి. ఇదే మీకు చూపిద్దాం అనుకున్నాను, ఫస్ట్లో చెప్పాను కదా. ఇవన్నీ చూ చూడండి జ్యువెలరీ బాక్స్లు ఎంత బాగున్నాయో. స్టోన్ మెటీరియల్ మొత్తం చాలా పెద్ద జ్యువెలరీ బాక్స్ ఉంటే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఒక చైర్ లాగా, ఒక బెంచ్ లాగా. ఇక్కడ చూసారా బాత్ టబ్ లాగా, చిన్నపిల్లల్ని చెప్పాలంటే ఇందులో వేసి చక్కగా స్నానం చేయించవచ్చు అనమాట. చాలా బాగున్నాయి చూడండి. ఒకసారి మీరు చూస్తారని మళ్ళీ క్లిప్ పెడుతున్నాను ఇక్కడ. ఈ షాపు మొత్తం స్టోన్ మెటీరియలే, చాలామంది తీసుకుంటున్నారు. ఇప్పుడు క్రిస్మస్కి డెకరేషన్ కూడా బాగా చేస్తారండి వీళ్ళు అసలు. ఇక్కడ చూడండి బర్డ్స్ లాగా, డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ లాగా అన్నీ ఉన్నాయి ఇక్కడ. రకరకాల కలర్స్ ఎంత బాగున్నాయో అసలు. అక్కడ బర్డ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక విషయం అయితే చెప్తాను చూడండి. ఇక్కడ బోర్డ్స్ మీద అక్కడక్కడ మన ఇండియన్స్ ఫొటోస్ వేసి దొంగతనం చేసిన వాళ్ళని చెప్పేసి వేశారనమాట. షాప్ లిఫ్టర్స్ అంటారు.
అలా చూసినప్పుడు చాలా బాధ, భయము అనిపించింది నాకైతే. ఏంటి ఇంత దూరం కూడా వచ్చి ఇలాంటి పనులా అనిపించింది. వాళ్ళ పేరెంట్స్ చూస్తే ఎంత దారుణంగా ఫీల్ అవుతారండి. మన ఇండియా పరువు కూడా పోతుంది కదా. ఒక్కసారి అయితే ఆలోచించండి ఇలాంటి పనులు చేసేటప్పుడు. ఇక్కడ షాప్ ఓనర్స్ నిజంగా చెప్పాలంటే చాలా చీప్గా చూస్తున్నారు మన దేశీస్ అనేసరికి. చాలామందిని అబ్జర్వ్ చేశాను నేనైతే. ఇంకా మనము టాపిక్లోకి వచ్చేద్దామండి. ఇక్కడ చూసారా, చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ మనకి అమ్మేవాళ్ళు కూడా మన నార్త్ వాళ్ళు ఎక్కువ ఉంటారండి. అండ్ ఎక్కువ వేరే కంట్రీస్ వాళ్ళు కూడా ఉంటూ ఉంటారన్నమాట. ఇదైతే నాకు నచ్చి అడిగాను అనమాట, ఒకసారి కాస్ట్ కనుక్కుందామని. తక్కువైతే తీసేసుకుందాం అనుకున్నాను, కానీ ఎయిట్ ఫిఫ్టీ డాలర్స్ చెప్పారు ఒక్క లైన్. ఫైవ్ హండ్రెడ్కి ఇస్తానని చెప్పారనమాట కావాలంటే. ఇక్కడ చాలా కాస్ట్లీ అనిపించింది, చాలా బాగున్నాయి కూడా. కాకపోతే ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అలాంటిది. అక్కడ ఎమరాల్డ్స్ ఉన్నాయి చూసారా, అవి కూడా చాలా బాగా నచ్చాయి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయన్నమాట. ఒక స్టాండ్ ఫార్టీ డాలర్స్ అలా ఉన్నాయి. ఇక్కడైతే వేరే షాప్కి వచ్చేసామన్నమాట. చాలా పెద్దది ఇది. దీని పక్కనే ఇంకొకటి ఇలాగే ఉంది. ఇక్కడైతే మాత్రం చాలా జనాలు ఉన్నారండి. ఎందుకంటే కొంచెం తక్కువకు వస్తున్నాయి. అవి ఎంతవరకు మంచివో నాకైతే తెలియదు, కానీ తక్కువకైతే వస్తున్నాయండి. ఇక్కడ పేపర్ చూసారు కదా ఫస్ట్ ఒకటి, ఆ పేపర్లో నంబర్స్ ఉంటాయి. నంబర్స్ పక్కన ప్రైసెస్ కూడా ఉంటాయి. బీడ్స్ వెనకాల నంబర్ ఉంటుంది, ఆ నంబర్ని మ్యాచ్ చేసుకోవడం అనమాట. ఎయిట్ డాలర్స్ సిక్స్ డాలర్స్ అలా ఉన్నట్టున్నాయండి. నేను తీసుకున్నవైతే ట్వెల్వ్ డాలర్స్ అలా తీసుకున్నాను ఫస్ట్ ఈచ్ స్ట్రింగ్. కానీ నాకు ఎందుకో మంచి ఎక్కువ కాస్ట్ పెడితేనే మంచిది వస్తుందనే ఫీలింగ్ ఉంటుంది నాకు ఎప్పుడూను. అందు గురించి ఆలోచించాను అనమాట. ఇంకైతే నేను తీసుకోలేదు. దట్టు నేను వెంటనే తీసేసుకోవడం అయితే ఓకే తీసేసుకుంది, కానీ చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. ఇంకా లైన్లో కొంచెం వెళ్ళి ఇంకా నేనైతే ఇంకా క్యాన్సిల్ చేసేసుకున్నాను. ఇక్కడైతే రకరకాలు ఉన్నాయండి, బీడ్స్, పర్ల్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఇలాంటి దగ్గర తీసుకుంటే మనం చీరలు కట్టే రెగ్యులర్గా చీరలు కట్టేవాళ్ళు, ఫ్యాషన్ ఉన్న వాళ్ళు చక్కగా వేసుకోవచ్చు. మనము వితౌట్ గోల్డ్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అక్కడి నుంచి అయితే మళ్ళీ మేము పక్క షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే స్టోన్ మెటీరియల్ మొత్తం మళ్ళీ ఇక్కడ ఒక హాట్ సింబల్ అయితే పర్చేజ్ చేసామండి, పింక్ కలరు చాలా బాగుంది. ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి, వినాయకుడి బొమ్మలు కూడా ఉన్నాయండి, మన వినాయకుడి బొమ్మలు. ఇక్కడ చూసారా స్కల్ ఎలా ఉందో, స్టోన్ మెటీరియల్ అది కూడా తీసుకుంటూ ఉంటారు ఇక్కడ. మొన్న హ్యాలోవీన్ వీడియోస్ రెండు షార్ట్లు పెట్టాను కదా, చూసారు కదా వాళ్ళ పిచ్చి ఎలా ఉంటుందో. ఇవి కూడా తీసుకుంటూ ఉంటారు డెకరేటివ్ ఐటమ్స్ కింద. చూడండి ప్రైస్లు కూడా ఇక్కడ పెట్టాను.
నా దగ్గర ఆల్రెడీ రూబీస్, పర్ల్స్ ఉన్నాయండి. అవి ఇండియాలో మంగత్రాలో అయితే పర్చేస్ చేశాను. చాలా బాగుంటాయి వేసుకుంటే మాత్రం, సారీ కట్టుకొని వేసుకుంటే. ఇక్కడ అన్ని బ్యాంగిల్స్ అలా ఉన్నాయండి. కొంచెం లో కాస్ట్ మెటీరియల్ అనమాట ఇదంతాను. ఇక్కడ కూడా ఎక్కువ మంది పర్చేస్ చేస్తున్నారు. నేనైతే టూ బ్రేస్లెట్స్ కూడా తీసుకున్నాను. లాస్ట్ టైం కూడా టూ బ్రేస్లెట్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి అవి కూడా. ఇక్కడ చూడండి మొత్తం బీడ్స్ అనమాట, రెగ్యులర్ బీడ్స్. మనకి ఇండియాలో కూడా ఎగ్జిబిషన్స్లో అవి ఇవి పెడుతూ ఉంటారు కదా. ఇక్కడ వాళ్ళకి ఎక్కువ పెండెంట్స్, చైన్స్, రకరకాల పెండెంట్స్ అలా ఇష్టపడతారండి. చూడండి ఇవన్నీ ఎలా ఉన్నాయో, పెండెంట్స్ ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. నైన్ ఇయర్స్ బిలో వాళ్ళకి ఈ షోకి అసలు ఎలవ్ లేదండి, ఈ షో లోపలికి రానివ్వరన్నమాట. చక్కగా నేను ఇచ్చే సలహా ఏంటంటే పిల్లల్ని శుభ్రంగా హస్బెండ్స్ దగ్గర వదిలేసి ఫ్రెండ్స్తో రండి. ఫ్రెండ్స్ అయితే సజెషన్ ఇస్తారు, అది తీసుకోవాలి ఇది తీసుకోవాలని. ఒకవేళ మీ హస్బెండ్కి దీని మీద నాలెడ్జ్ ఉంటే వాళ్ళనే తీసుకురండి, పిల్లలు మాత్రం తీసుకురాకండి. వాళ్ళు నైన్ ఇయర్స్ ఎవో వాళ్ళైనా సరే విసుక్కుంటూ ఉంటారు, మళ్ళీ మీకు ఫ్రీగా చేసుకోవడానికి అవ్వదన్నమాట షాపింగ్ అనేది. యానిమల్ మెటీరియల్తో మొత్తం స్పూన్స్ అవన్నీ పెట్టారు అక్కడ, కోమ్స్ అవన్నీను, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నీ మళ్ళీ ఫ్యాన్సీ మెటీరియల్ అనమాట. దీని తర్వాత నేనైతే ఒక బ్రాస్లెట్ అయితే చెప్పాను కదా, టూ బ్రాస్లెట్స్ తీసుకున్నానని. ట్వంటీ డాలర్స్ అయితే పడ్డాయి టూ బ్రాస్లెట్స్.
అండ్ పర్ల్స్ తీసుకుందామని ఇంక వెళ్తున్నాను అనమాట. దారిలో ఇది కూడా కనిపించింది షాపు, చాలా బాగున్నాయి ఇక్కడ కూడా. కానీ ఫస్ట్ చూసిన దగ్గర ఎక్కువ మంది కనిపించారు నాకు వచ్చిన వెంటనే. నేనైతే అక్కడికే వెళ్ళిపోయాను అనమాట. ఇవన్నీ ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఇక్కడ ఇవే కాకుండా సిల్వర్ మెటీరియల్ కూడా ఉంటుందండి మధ్య షాపుల్లోని. అవైతే లాస్ట్ వీడియోలో చూపించాను నేను, కిందన డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా మిస్ అయితే మాత్రం ఆ లింక్ క్లిక్ చేసి చూడండి. నా ఛానల్లో అవే కాకుండా చాలా వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి, చాలా బాగుంటాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడైతే చూసారా బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో అసలు. ఇలాంటి బ్యాంగిల్స్ మన ఇండియాలో కూడా దొరుకుతున్నాయా కామెంట్ చేయండి. ఇవైతే each eight dollars or ten dollars ఉందన్నమాట కాస్ట్. ఇది బ్యాంగిల్ కమ్ బ్రాస్లెట్ లాగా అన్నమాట, మన కడ అంటాం కదా ఆ టైప్ బ్యాంగిల్స్ అవి. ఇవైతే మొత్తం మళ్ళీ బీడ్స్ అండి. లాస్ట్ వీడియోలో అయితే ఇంకా చాలా పెద్ద వీడియో అన్నమాట, అందులో ఇంకా చూపించాను, వెళ్ళి మాత్రం చూడండి తప్పకుండా.
ఈ రూమ్లోకి ఎంటర్ అయినప్పుడు మనం టికెట్ తీసుకుంటాం కదా, అప్పుడు మన చేతికి ఒక స్టాంప్ లాగా వేస్తారనమాట. ఆ స్టాంప్తో మనము మధ్యలో బయటికి కూడా వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు అనమాట వాళ్ళకి చూపించేసి. నేను టికెట్ ఆల్రెడీ ఉందని చెప్పాను కదా, అది ఒక ట్రేలో వేసేయమన్నారు అండ్ స్టాంప్ కూడా చేతికి వేసేసారనమాట. నేను మళ్ళీ స్టార్టింగ్ షాప్కి వచ్చానండి పర్ల్స్ తీసుకుందామని చెప్పేసి. స్టార్టింగ్లో వచ్చినప్పుడు చాలా రష్ ఉంది ఇక్కడ, నాకు ఏమీ చూడటానికి కూడా అవ్వలేదు. కానీ ఇప్పుడైతే తీసుకున్నాను, ఒక సిక్స్ స్టాండ్స్ తీసుకున్నాను పర్ల్స్. ఇక్కడ మా ఫ్రెండు బ్రేస్లెట్స్ తీసుకున్నారన్నమాట. తీసుకొని మళ్ళీ ఒక రౌండ్ అయితే వేసాము. అయితే ఒక మంచి జెమ్ షాప్ చూపిస్తాను చూడండి, చాలా ఫేమస్ అంట అది, తాజ్మహల్ జెమ్స్ అనమాట. చాలా బాగున్నాయి. లోపలికి ఎంటర్ అయ్యి చూసాము, చాలా మంది కూడా ఉన్నారు, రష్ కూడా ఉంది. ఇంకా షాప్ క్లోజింగ్ క్లోజింగ్ అనే టైం కూడా చాలా మంది కనిపిస్తూ ఉన్నారు. ఇదిగోండి చాలా రకరకాల బీడ్స్, రకరకాల కలర్స్, ఎమరాల్డ్స్, రూబీస్ అన్నీ ఉన్నాయండి. మనకి నచ్చితే చక్కగా ఇలాంటి షాప్లో తీసుకుంటే బెస్ట్. ఓకే, ఒక stand two fifty dollars, two hundred dollars అలా కూడా ఉన్నాయి. మనకు కావాల్సినవి తీసుకొని చక్కగా గోల్డ్లో వేసుకోవడమో డైరెక్ట్గా వేసేసుకోవడమో చేయొచ్చు. నేనైతే రూబీస్ డైరెక్ట్గా వేసేస్తానండి. పర్ల్స్ కూడా నాకు గోల్డ్తో ఇష్టం ఉండదన్నమాట. గోల్డ్తో అయితే నేను మళ్ళీ కోర్పించుకోలేదు. చాలామంది గోల్డ్ ఇంక్లూడ్ చేస్తూ ఉంటారు, ఎవరిష్టమో వాళ్ళది కదా. ఇక్కడ కొరల్స్ అయితే చాలా బాగున్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. వీళ్ళని మనము సజెషన్ అడిగితే చెప్తారంట ఎలాగ చేయించుకోవాలి ఏంటి అని, అది కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. ఈ షాప్ అయితే మాత్రం చాలా ఫేమస్ అని చెప్తారు. ఇక్కడ ఫెన్సింగ్ కూడా వేసేసుకున్నారు వీళ్ళు చెప్పాలంటే. ఇదిగోండి కొరల్స్ ఎంత బాగున్నాయి చూడండి, రకరకాల కలర్స్లో. కానీ ఏది బెటరో ఏది మంచిదో మనం చూస్ చేసుకోవాలి. ఇదిగోండి తాజ్మహల్ జెమ్స్ అనమాట. బయట ఫెన్సింగ్ ఇలా వేసేసుకున్నారు వీళ్ళు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి మీరు. లాస్ట్ వీడియోలో కూడా చాలా బాగా చూపించాను జ్యువెలరీ షో. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. ఫ్రీ టికెట్ కూడా పొందండి చక్కగా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.